ఇక్కడ కేక్ మీద పడుతున్నాడా డ్రెస్ మొత్తం?
ప్రయత్నిస్తానని ఎలా అనుకున్నావమ్మా?
అయ్యో
రాజ్ తర్వాత తీసుకునే అర్హత
చూడు ఇక్కడ చూడు,
హ్యాపీ అట్లా చూడు.
కళ్యాణ్కి మాత్రమే ఉంది. నాకు లేదు.
కూర్చో కూర్చోపో.
బాగుందా నాన్న? ఇక్కడ కూర్చోనా
కొడుకు ఎలాగో అదృష్టం దక్కలేదు. కనీసం నీ కోరికనైనా నెరవేరిస్తే
నేను పెట్టా.
అది ఇప్పు అమ్మకు, అది పెడుతుంది. ఇది ఇది ఇప్పు అమ్మకి. ఇదా ఇక్కడ ఇది అమ్మకి ఇప్పు,
మమ్మీ ఎక్కడ పెట్టాలి?
అమ్మకి ఇప్పు. ఏడుంది మ్యాచ్ బాక్స్? అది
రెండు రోజులు మాట్లాడకపోయేసరికి ఏదో జరిగిపోయిందని బాధపడుతున్నావు.
కూర్చోపో నాన్న, కూర్చో, కూర్చోట్టుకో, కూర్చోబెట్టుకొని.
నాన్న? ఇక్కడ ఇక్కడ కూర్చొని ఇట్లా దగ్గర.
పడిపోతుంది. To you. Happy birthday to you.
Happy birthday to you, happy birthday, happy birthday నాన్న. ఏరా ఓయ్, హ్యాపీ బర్త్డే ఎప్పురా?
పట్టుకో హ్యాపీ, నువ్వు పట్టుకోనా?
నిజం బయటపడకపోదురా. ఇప్పుడున్న పరిస్థితుల్లో
హ్యాపీ బర్త్డే చెప్పండి.
ఆయమ్మా ఆయమ్మా
దాచే ఉండాలి.
Happy birthday mummy.
ఆ మనిషి
నాన్న హ్యాపీ బర్త్డే చెప్పు అమ్మకు.
హ్యాపీ బర్త్డే టు you చిట్టి బంగారం. హ్యాపీ
అది
ఇక నుంచి ఇలాంటివి జరగకుండా నేను చూసుకుంటాను.
నోట్లో పెట్ట దూరం పడే
పది నిమిషాలు ఎవరికి ఇవ్వడానికి వెళ్తున్నాను?
పెట్టినా బటర్ స్కాచ్ ఒకటి పెట్టు. ఎగ్లెస్ అండి, ఎగ్లెస్
నేను కట్ చేస్తా మమ్మీ, నేను కట్ చేస్తా మమ్మీ, నేను కట్ చేస్తా.
ఎగ్లేస్తే మరి ఇవాళ థర్స్డే కదా. ఏ వద్దు, ఆడ కట్ చేయి.
వద్దు, ఇంకో ఇక్కడ కట్ చేసిన, ఇక్కడ కట్ చేసినాం కదా, ఇవే తిన్- ఇది పెట్టు నాకు.
ఓకేనా?
అదంటే అమ్మ కట్టు.
హ్యాపీ బర్త్డే మమ్మీ అని పెట్టే.
అడుక్కుంటుంది మీ అమ్మ.
తెలియదు కదా, చెప్పాలి.
చివరకు కాస్త చూసుకుంటే ఇంత అర్జెంటుగా ఎక్కడికి?
మొత్తం తీసుకో. అది అది స్పూన్ ఉంది, చక్త ఉంది ఆమెకు. ఆ మొత్తం పట్టుకో హ్యాపీ.
అందరూ పెడుతున్నారు.
నాన్న నువ్వు నువ్వు పెట్టు అది అమ్మకెట్టు. ఇక చూడు హ్యాపీ. అయిపోయిందిలే. నువ్వు పెట్టు నాన్న, నువ్వు పెట్టు. ఏ నువ్వు పెట్టు.
ఇదే.
ఎట్లా టేస్ట్? అమ్మకెట్టు, అమ్మకెట్టు.
Thank you బంగారం.
నాకైతే కావాలి. Wow, balloon
first నీకు పెడుతున్నా, అది తినాలి అసలు.
బలూన్.
చిట్టి బంగారం, హ్యాపీ బర్త్డే. ఏమైంది?
ఇట్లా అంటే కొద్దిగా చాలు చాలు.
నాకు ఎవరికి.
హలో ఫ్రెండ్స్, నేనైతే ఇవాళ చికెన్ చేయబోతున్నాను. ఎలా చేస్తున్నానో చూడండి. ముందుగా అయితే గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకున్నాను. ఇదిగో చికెన్ ఇగో ఇక్కడ ఉందండి. చికెన్ని కడుక్కుందాం మనము. ముందుగా అయితే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, టమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను, కరివేపాకు తీసి పెట్టుకున్నానండి, కొత్తిమీర కూడా తీసి తీసి ఉంచుకున్నాను. ఎలా తయారు చేశాను చూడండి. నా స్టైల్లో తయారు చేయబోతున్నాను చికెన్ అయితే. కుక్కర్ వేడైందండి. కుక్కర్ వేడైన తర్వాత నేను ఇగో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత తర్వాత మసాలాలు అయితే వేసుకుంటున్నాను. మసాలాలు వేగినాయండి. వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. ఆనియన్స్ని వేచి వేయించి ఇలా బాగా కలుపుకోవాలి. నా స్టైల్లో చికెన్ చేస్తున్నాను చూడండి ఎలా చేస్తున్నాను. ఇకపోతే ఇంకా ఇక్కడ మనకు ఆనియన్స్ వేగిపోయినాయి. వేగిపోయిన తర్వాత హల్దీ పౌడర్ యాడ్ చేసుకుందాం. హల్దీ పౌడర్ యాడ్ చేసుకుని ఇలా కలుపుకోండి. కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత జింజర్ పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. జింజర్ పేస్ట్ కూడా ఇలా కలవాలి ఆయిల్లో. కలిస్తే టేస్ట్ బాగుంటుంది చికెన్. నేను ఇంకా కట్ చేసి పెట్టుకున్న టమాటో, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కడిగి పెట్టేసుకున్న చికెన్ కూడా వేసేసుకుంటున్నాను. బాగా స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కారం టూ స్పూన్స్ వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్నాను నేను, కలుపుకోవాలి అంటున్నాను చూడు. కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను గ్రేవీ కోసమని. ఎండాకాలం కదా, కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంటే చికెన్ చాలా బాగుంటుంది, తిన్నట్టు కూడా ఉంటుంది. స్ట్రాంగ్గా ఉంటే అంత తినబుద్ధి కాదు స్ట్రాంగ్గా ఉంటే. ఇలా లూజ్ లూజ్గా ఉంటే చాలా గ్రేవీ కూడా ఉంటుంది కదా రైస్లోకి, చాలా బాగుంటుందండి. ఫైనల్గా ఇంకా నేను ఎవరెస్ట్ ఎవరెస్ట్ మా చికెన్ మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం అంత చాలు, మసాలా ఆల్రెడీ వేసాను కాబట్టి. Salt one and half spoon వేసేసాను. కలుపుకొని కుక్కర్ పెట్టేసుకుంటాను. ఇంకా చికెన్ రెడీ అవుతుంది. విజిల్స్ వస్తే కుక్కర్ పెట్టేసుకున్నానండి. త్రీ విజిల్స్ వస్తే త్రీ విజిల్స్ వస్తే తీసేస్తాను. ఇంకా బర్త్డే స్పెషల్కి మా ఆయన అయితే నా కోసం చికెన్ తీసుకొచ్చాడు. చికెన్ వండిన ఇవాళ చికెన్ వండిన మీ స్టైల్లో మీరు ఎలా చేస్తారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను ఏమైనా తప్పుగా చేశానా లేకపోతే బాగానే చేశానా, పర్వాలేదా? ప్లీజ్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి నా వీడియోస్ని. ప్లీజ్ ఒక లైక్ కొట్టండి friends. Thanks for watching friends. నాకు వచ్చిన గిఫ్ట్ వచ్చేసి నా బర్త్డేకు ఇదిగో అండి, ఇవే నా గిఫ్ట్స్. టూ హండ్రెడ్ రూపీస్ ఏమో మా ఆయన ఇచ్చారు నాకు. ఫైవ్ హండ్రెడ్ వచ్చేసి మా అక్కయ్య ఇచ్చింది నాకు. ఏమన్నా కొనుక్కో అని ఇచ్చారు ఇద్దరు. ఇవేనండి నా పెద్ద గిఫ్టులు. నా వరకైతే ఇవి చాలా పెద్ద గిఫ్టులు అండి.